హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన మంగళవారం రోజున వృశ్చిక రాశి వారికి జరగబోయేది ఇదే. మీరు అవునన్నా కాదన్నా హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number double nine four eight two five double three seven two. మీకు ఎటువంటి సమస్యలున్నా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ వృశ్చిక రాశి వారికి ఏం జరుగుతుంది, వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహధిపతి కుజుడు. అలాగే ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి ఓర్పు, సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వాళ్ళకి చిన్న వయసు నుంచి కూడా కష్టాలను ఎదుర్కొంటూ ప్రతి సమస్యను చూస్తూ పెరుగుతూ ఉంటారు. కనుక వీళ్ళకి కష్టాలు అనేవి ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి శత్రువులు కూడా ఎక్కువ. ఈ రాశి వారు ప్రతిసారి కూడా అంటే ఏదైనా సరే వారి జీవితంలో కష్టపడితే మాత్రమే వీళ్ళు వాళ్ళు జీవితంలో దాన్ని ఏదైనా దక్కించుకోగలుగుతారు. ఏది కూడా వాళ్ళకి ఊరుకునే రాదు. అంటే తాతల తరపున ఆస్తులు, ముత్తాతల తరపున ఆస్తులు ఏదో కాస్త కూస్తో వచ్చినా కూడా వీళ్ళ జీవితంలో ప్రతీది కూడా వీరి కష్టం అనేది ఎక్కువగా ఉన్నదన్నమాట. కనుక వీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏంటంటే ఎక్కువ కొంచెం జనాన్ని కూడా ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. అంటే కొన్ని మంచి కొందరు మంచి వాళ్ళు అని చెప్పేసి ప్రతి విషయాన్ని పంచుకుందాం అని వీరు అనుకుంటారు. దానివల్ల వీళ్ళు ఏంటంటే తెలియకుండానే సమస్యల్లో పడే పడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎంత స్నేహితులైనా ఎంత బంధువులైనా కాస్తో కూస్తో చెప్పగలిగినటువంటి విషయాలే చెప్పుకోవాలి. కానీ మంచిగా ఉన్నారు అని చె ప్రతిదీ కూడా చెప్పేయడం మంచిది కాదు. కడుపులో మాట చెప్పుకుంటే వాళ్ళ మనకు వెనకాల గోతులు తీసేటువంటి అవకాశం అనేది వారికి ఉంటుంది. కనుక కొంచెం జాగ్రత్తగా పడండి. అలానే ఈ రాశి వాళ్ళు పిచ్చివాళ్ళు అని అనుకుంటే చాలా పొరపాటండి. వీళ్ళు చాలా చాలా తెలివైన వారు. కాకపోతే నమ్మకం అనేది కొంచెం ఎక్కువగా ఉన్నదన్నమాట. చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి.
అలాగే ఈ రాశి వారి వాళ్ళకి ఏంటంటే ఎంత ప్రేమ ఉంటుందో అంత పగ కూడా వీరిలో ఉంటుంది. అంటే ఒక వ్యక్తి మీద అంటే వీళ్ళకి ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు అని అర్థమైతే వాళ్ళని ఖచ్చితంగా నరకం అనేది వీరు చూపిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి అంత కోపం వస్తుందని చెప్పుకోవచ్చు. కోపం నుంచి వాళ్ళు తప్పించుకోవడం ఆ భగవంతుడి తరం కూడా కాదు. ఈ రాశి వాళ్ళతో ఎవరైనా పెట్టుకునేటప్పుడు కాస్త ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని పెట్టుకోండి. ఇక ఈ రాశి వాళ్ళు మంచికి మంచి, చెడుకు చెడుగా ఉండేటువంటి వ్యక్తులుగా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన మంగళవారం రోజున ఏం జరగబోతుందో అనేది పూర్తి అంశాలని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ వృశ్చిక రాశి వారికి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ప్రారంభించే పనులు విజయవంతంగా ముందుకు సాగుతాయి. ఇక వీరైతే ఒక శుభవార్త అయితే వింటారు. ఇక వీరికి అవసరానికి డబ్బుకు చేతికి అనేది అందుతుంది. అంటే ఇంతకుముందు మీరు ఎవరినైనా అప్పుగా కానీ అడిగినట్లయితే అది మీ చేతికి అనేది అందుతుంది. బంధుమిత్రుల వల్ల మేలు జరుగుతుంది. ఇక మీ రంగాలలో అనుకూల ఫలితాలైతే వస్తాయి. ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి ఇది మీకు సరైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వారైతే మీ ఇష్ట దైవాన్ని దర్శించడం వల్ల మీకు మంచి మేలు జరుగుతుంది. కనుక ఈ వృశ్చిక రాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియో అనేది తప్పకుండా చూసేసి మీ యొక్క శుభవార్తలు ఏంటి, మీ శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో అని పూర్తి వివరణ తెలుసుకోండి. కనుక మీకు ఈ శుభవార్త అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. స్త్రీలు కానీ పురుషులు కానీ దాన ధర్మాలు చెయ్యండి. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల మీ యొక్క శని దోషాలు అనేవి తొలగిపోవడం అనేది జరుగుతుంది.